Yes, sir. They are going to complete on nineteenth.
Okay. And uh, just now I got to know uh, your training in charge was mentioning uh, almost twenty-nine of you uh, మీకు ప్లేస్మెంట్ వచ్చిందని చెప్తున్నారు. So happy to hear that news. And కొంతమంది మీలో ఫిఫ్టీన్త్ జాయిన్ అవుతున్నారు.
మా
So twenty nine మెంబర్స్కి ప్లేస్మెంట్స్ ఇప్పటికే వచ్చినాయి and I'm very happy to hear that news. So and that too maximum most of you ఇక్కడ చూస్తే నాకు అనిపిస్తుంది అయితే విమెన్ ఉన్నారు. So one more happy thing for me. ఇప్పుడు యాక్చువల్లీ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ కానీ ఆనరబుల్ సీఎం గారు కానీ they aim for only one vision, the women empowerment. ఇప్పుడు India has been a developing nation. ఇప్పుడు మనకి ఇండిపెండెన్స్ వచ్చి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చింది. అప్పటికి India has been a developing nations for more than seventy five years. So so <clears throat> for us to be considered as developed nation, women empowerment. ఇప్పుడు ఆడవాళ్ళు వాళ్ళ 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 కాళ్ళ మీద వాళ్ళు నిలబడ నిలబడగలిగిన రోజే అది సాధ్యపడుతుందని గొప్ప <clears throat> నమ్మిన వ్యక్తుల్లో గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ గారు. అప్పుడు ఆయన ఎప్పుడు అనేవారు, అర్ధరాత్రి అయినా స్త్రీ తనంతట తాను ఒంటరిగా నడవగలిగితే రోడ్డు మీద అప్పుడు మనకి దేశానికి స్వాతంత్రం వచ్చినట్టు అని చెప్పారు. అదేవిధంగా <clears throat> ఇప్పుడు ఉమెన్ ఎంపవర్మెంట్లో తన ఆధార ఎవరి ఇతరుల మీద ఆధారపడకుండా తన <clears throat> సంపాదించిన డబ్బుతోనే కనుక ఈ తన కాళ్ళ మీద తాను ఆధారపడి కలిగిన రోజే ఇండియా డెవలప్ నేషన్ లాగా కన్సిడర్ చేయబడుతుందని నేను కూడా నమ్ముతాను. అండ్ ఇక్కడ అదే దానికి అనుగుణంగానే ఇక్కడ చాలా మంది ట్వంటీ నైన్ మెంబర్స్ ప్లేస్మెంట్ అయిన వాళ్ళు లేదు, ఎంత ఎంతమంది మగవాళ్ళు ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారని ఇక్కడ వచ్చి చూసిన తర్వాత నా ఆనందం రెట్టింపు అయిందని చెప్పొచ్చు, మ్యాక్సిమం ఆడవాళ్ళు ఉండడం వల్ల. ముందుగా మహిళలందరూ ఇక్కడ ఉన్న అందరికీ ప్లేస్మెంట్ సాధించిన వాళ్ళందరికీ నాకు నా తరఫున congratulations. So <clears throat> one happy thing about actually Ambuja Cements in coordination with H D F C Bank ఇట్లాంటి ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకొని రావడం, ముందుకు రావడం ఒక మంచి విషయం నేను గుర్తిస్తాను. And in case if you are planning any such activities, do let us know, will definitely be here to support. ఈ ట్రైనింగ్ సెషన్స్ అవుట్ ఆఫ్ ఎంతమంది ఏదైతే
Every batch there will be a twenty-five candidates. So we have trained till now opportunity also.
Okay.
In your job and twentieth మిగిలిన వాళ్ళందరూ జాయిన్ అవుతుంది. ఎవరు twentieth? And please keep continuing the support. మీరు ఎంప్లాయ్మెంట్ కాకుండా
ఒక నైన్ వన్ వీక్ వరకు కంప్లీట్ అవుతుంది.
ఎప్పుడు జాయిన్ అయ్యారమ్మా ట్రైనింగ్? సుమారు మూడు నెలలు అయిపోయింది.
ఆ, అయిపోయింది సార్.
ఏ ఏ ట్రైనింగ్?
ఓన్గా పెట్టుకోవాలనుకుంటున్నాను.
పెట్టుకున్నారా? కుటుంబ కొనుక్కున్నారా లేదా?
లేదండి, ఇంకా లేదు.
ఓకే, ట్రైనింగ్ అయితే అయిపోయింది.
అయిపోయింది.
ఓకే, అల్లికలు కుట్లు ట్రైనింగ్ అయిపోయింది. ఇప్పుడు అప్రోచ్ అయితే మీకు కొంతవరకు సబ్సిడీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ముద్రా లోన్లో జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ కదా, అండ్ ఈజీబీలో కొంతవరకు సబ్సిడీ సబ్సిడీ వస్తుంది. కాకపోతే మీరు మహిళా సంఘంలా ఫామ్ అయ్యి వెళ్ళి అప్రోచ్ అవ్వాల్సి ఉంటుంది. కొన్ని కండిషన్స్ ఉన్నాయి. అది మీరు <clears throat> DRDA సిబ్బందితో మాట్లాడండి, లేకపోతే బ్యాంక్ మేనేజర్ ఉంటారు.
H D F C we can tie up with.
వెళ్ళి అది సిసిఐ.
నా పేరు విజయలక్ష్మి. త్రీ మంత్స్ ఇంకా కంప్లీట్ అవుతుంది. ఇంకా టూ వీక్స్ ఉంది ఉందండి.
మీరు కుట్లు అల్లుకలేనా అమ్మా?
ఆ, అవునండి.
ఫ్యామిలీ ఉందా అమ్మా?
ఉంది సార్, ఫ్యామిలీ ఉందండి.
పిల్ల పిల్లలు ఏం చేస్తున్నారు?
ఇద్దరు ఉన్నారు సార్, పాప బాబు.
ఏం చేస్తున్నారమ్మా?
ఫిఫ్- ఆ,